నమస్తే అందరికీ. ఈరోజు చూశారు కదా అది పరిస్థితి. చిన్న పాపని, 10 ఏళ్ళ పాపని వాడు ఎంత ధైర్యం ఉంటే ఆ విధంగా కిరాతకంగా పొడి చంపారో ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు చూశారుగా, అదే మీ బిడ్డకు జరుగుంటే మీ పరిస్థితి ఎలా ఉంటుంది? తటక్కన వాడిని పనిష్మెంట్ చేస్తారేమో, చంపేస్తారేమో, చంపొద్దండి. జాగ్రత్తగా వాడిని పట్టుకొని ప్రజల డబ్బుతో జైల్లో ఉంచి మళ్ళా బాగా నీట్గా పందిని మేపినట్టు, దున్నపోతుని మేపినట్టు మేపి మళ్ళా వాడికి బెయిల్ ఇవ్వండి. 3 నెలల్లో వచ్చేస్తుంది బెయిలు, అర్థమైందా? బెయిల్ ఇచ్చేసి మళ్ళీ బయటికి తరవండి. తటక్కనంట వాడిని పనిష్మెంట్ చేశారనుకో, మళ్ళా ఇంకెవరు కూడా అటువంటి చేయకుండా ఉంటారు. చేయొద్దు. మన ఇండియన్ సిస్టమ్నే ఫాలో అవ్వండి. మన సిస్టమ్ ఏంది? ఎవరిని రేప్ చేసినా, ఎవరిని మర్డర్ చేసినా, ఎవరిని ఎంత హింసించినా లోపల కొద్దిసేపు ఉంచామా, కూడు బాగా పెట్టామా, బాగా పందిని మేపినట్టు మేపినామా, మళ్ళా ప్రజల మీదకి వదిలామా. అంతేగాని తటక్కనంట చట్టాన్ని మార్చి, అర్థమైందా? ప్రజలకు గాని మంచి చేశారనుకో మీరు నాశనం అయిపోతారు. కాబట్టి వాడిని జాగ్రత్తగా, పాపం ఆ బిడ్డను చంపేసిన వెధవని జాగ్రత్తగా పట్టుకొని, పోలీసులారా జాగ్రత్తగా వాడు ముసుగేయండి. మళ్ళా ముసుగు తీశారనుకో వాడిని గుర్తుపట్టేస్తారు, ఈడు ఎదవా అని చెప్పి గుర్తుపట్టేస్తారు. చూపీకండి, ముసుగేయండి, మాస్క్ వేయండి, వాడికి నీట్గా సోకులు చేయండి. ఇంకా మీకు వీలైతే కొత్త బట్టలు తెచ్చియండి. కొజ్జా నా కొడకలారా. సిస్టమ్ మార్చాలి కదరా. డాక్టర్ అంబేద్కర్ ఇదని చెప్పింది. మీరేం నాయకులు రా, మాడ నాయకులు అంటారు రేయ్. మీరు నన్ను జైల్లో పెట్టుకుంటారో ఇంకేమన్నా పెట్టుకుంటారో పెట్టుకోండి, నాకైతే భయం లేదు. ఈ విధంగా అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే ప్రజల్ని పరిపాలిస్తామనే కదా మీరు పదవుల్లోకి ఎక్కింది. ఏ? ఎక్కడున్నారా అయితే? ఏం నాకుతున్నారా? మార్చలేదా చట్టాలని? ఆ తల్లి ఆ విధంగా ఏడుస్తుంది. అదే నీ బిడ్డకు జరుగుంటే, ఏ ఎమ్మెల్యే బిడ్డకో ఎంపీ బిడ్డకో జరుగుంటే వదులుతారా? ఛే, ఇది ప్రజాస్వామ్యం, ఇది ఇండియా. దీనికోసం చేసుకోవాలి మనం జెండాల పండగలు, కర్మ.